జనాలు ఎక్కువ రాలేరండి, ఇదే లాస్ట్ చూడండి.
నైంటీ పర్సెంట్ జనాలు వచ్చారు. ఈ వీడియో పూర్తి చూడండి, ఫుల్ యూత్ ఏర్పడుతుంది. కిత్నా ఆద్మీ ఆజాయే ఇత్నా ఆజాయే బోల్కే. నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నామని తెలుసు కదా. అప్పుడు కువైట్ మే హై సబ్కో మాలూమ్ है ना. కువైట్ మే అవి బారవ దిన రోజా హై, పన్నెండవ రోజు అన్నట్టు రోజా ఇది. ఇప్పుడే వచ్చామండి మనం. చూడండి, ఒక మనిషికి ఒక పార్సల్ అన్నట్టు రెండు రెండు పార్సల్ పెడుతున్నాం చూడండి. మన ఫ్రెండ్ మేరా దోస్త్ అయినా శ్రీలంక వాళ్ళకి సలాం కడతాం మేరా తరఫ్ సే. చూడండి, మేము అంతా ఫస్ట్ ఫస్ట్ వచ్చి మేమే ఇవన్నీ సెట్ చేసుకోవాలన్నట్టు. బాక్సులు కనబడుతున్నాయి కదా, ఈ బాక్సులు అన్నీ మొత్తం ఒక సెట్ చేయాలన్నట్టు. చూసిరు కదా, ఆల్రెడీ ఫస్ట్ చూసిరు కదా, ఒక్క లైన్కి వచ్చేసి రెండు రెండు ఈ విధంగా ఆడుతున్నాయి కదా. ఒక్క కవర్లో వచ్చేసి రెండు రెండు పక్క, ఈ పక్క ఆ పక్క ఇద్దరు కూర్చుంటారు అన్నట్టు. వీళ్ళు మన వాళ్ళే, వీళ్ళు ఇన్ఛార్జ్ అన్నట్టు, ప్రతి మార్గం లాగా చూస్తారు అన్నట్టు వీళ్ళు. కానీ జనాలు అయితే పర్లేదు, స్టార్టింగ్ తోటి వస్తున్నారు. స్టార్టింగ్ పొద్దున మార్నింగ్ మార్నింగ్ అంటే ఎక్కువ టైం ఉన్నప్పుడే వస్తున్నారు. ఎక్కువ ఎక్కువ వస్తారేమో అని చెప్పేసి బయట కూడా ఎక్స్ట్రా కవర్ చేసినాము. ఎందుకంటే నిన్న చాలామంది వచ్చారు, నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చారు. సరిపోతా సరిపోతా అని చెప్పేసి చేసినాము. మా వాళ్ళు ఆల్రెడీ వచ్చి కూర్చుని కూర్చుని పెడుతున్నారు మా వాళ్ళు. చూడండి ఈ విధంగా. जो आदमी कैसा आता है ऐसे बिठा आता है. जो नया दिख रहा है ना, पहले वन है सेकंड वन है, इसमें भी बैठता है. पहले दिखा है ना, उसमें ఫస్ట్ చూపించి చూడడం వల్ల ఎక్కువ మంది కూర్చుంటారు. ఇందులో వచ్చేసి సింగిల్ సింగిల్ కూర్చుంటారు అన్నట్టు. చూడండి ఈ విధంగా కూర్చుని పెడుతున్నారు జనాలు. మన వాళ్ళు ఇంకా ఫుల్ అయిన తర్వాత ఇంకా తీసుకొస్తారు అన్నట్టు. చూడండి ఇది ఫుల్ అవుతున్నది. ఇది ఫుల్ అయిన తర్వాత అప్పుడు చూపించింది కదా, ఆ విధంగా అల్లకు పంపిస్తారు అన్నట్టు. అది చూడండి, అది మనుషులు అయితే బాగానే వస్తున్నారు ప్రజెంట్. చూడండి మొత్తం అది బ్యాక్ సైడ్ కనబడుతున్నాయి కదా, అది అది జనాలు అయితే పర్లేదులేండి, మా నిన్నటి కంటే పర్లేదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ అనుకున్నాం కానీ ఎక్కువనే వచ్చిన వచ్చినట్టున్నారు. చూడాలి లాస్ట్ వరకు ఏ విధంగా వస్తారు ఏందని చెప్పేసి. చూడండి చూడండి ఫుల్ అయితే అయింది. అది పెద్దది కదా అన్నాం కదా, ఇది అయితే ఫుల్ డబల్ డబల్ పార్సల్ అని మొత్తం జనం అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఫుల్. ఇమామ్ అంటారు కదా, ఇమామ్ అని అది నమాజ్ చేస్తు చేస్తున్నాను అన్నట్టు, దాని గురించి చెప్తున్నాను అన్నట్టు. జనాలు అయితే పర్లేదులేండి వస్తున్నారు. మా వాళ్ళు వెయిటింగ్లో ఉన్నారు అన్నట్టు మొత్తం బయట. చూడండి ఎలా వస్తున్నారు అక్కడ నుంచి. వాలంటీర్స్ అన్నట్టు, అంతా వాలంటీర్ మేము ఇదే పని చేస్తాం అన్నట్టు. దేకో నమాజ్ అలా అది పత్ర ఇఫ్తార్ టైం అయిపోతున్నది అది, అందుకని చెప్పేసి లోపల ఇఫ్తార్ టైం చేస్తున్నారు చేస్తారు అన్నట్టు. ఇలా బయట జనాలు సరిపోతలే అని చెప్పేసి బయట వేసినాం. పర్లేదు, జనాలు ఎంత రాకున్నా కానీ పర్లేదులే, ఓకే ఒక మాదిరిగానే వచ్చారు. అయితే ఇఫ్తార్ టైం అయిపోతుంది అని చెప్పేసి మన వాళ్ళు ఆల్రెడీ ఖర్జూరు బిజ్జురు వాటరు అవి సబ్జా గింజలు వేసాయి కదా, అవన్నీ ఆ సరిపోద్ది అని వాటర్ లాంటివి వేసి సబ్జా గింజలతో ఏం చేస్తున్నారండి, తా ఇవన్నీ తాగుతున్నాం మన సరిపత్త విధంగా వేస్తున్నారండి.
చూడండి ఇఫ్తార్ ఏ విధంగా చేస్తారు, చేసిన తర్వాతనే ఇఫ్తార్ చేస్తారు తెలుసు కదా. ఇఫ్తార్ టైం అయిపోయింది, ఇఫ్తార్ చేస్తున్నారు చూడండి వీళ్ళందరూ వాళ్ళే.
చూడండి, టైం అయ్యాక మన వాళ్ళు అసలు ముట్టాలని తెలిసే కదా. మన వాళ్ళు ఆల్రెడీ జనాలు చూడు ఎంత తక్కువ వచ్చారు. నిన్నైతే జా బాగా నచ్చారు, ఎవరు కూడా తక్కువ ఉన్నారు. Subscribe my videos, please support me. ఈ మధ్య మనది చాలా మంది చూస్తున్నారు కానీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే మన ఛానల్ కొద్దిగా ఇంప్రూవ్ ఉంటుందండి. దానివల్ల మనకు కొద్దిగా ఇదవుతుంది అని చెప్పేసి కొద్దిగా బాగుంటుంది అని చెప్పేసి అంటున్నామండి. మీరు చూసిన వెంటనే ఒక లైక్ మాత్రం చేయండి. సబ్స్క్రైబ్ చేస్తుంటే మనకు ఇంప్రూవ్ ఉంటుంది. Please subscribe once again.